హాయ్ అండి, ఈరోజు వీడియోలో back part open, princess cut, front వచ్చేసి ప్రిన్సెస్ కట్, బ్యాక్ వచ్చేసి back open with drop boat neck cutting అయితే చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి నేను బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేస్తున్నానండి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి, హెచ్చు తగులు ఉంటాయి కదా దానికోసం. ఒక నేనైతే ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎగస్ట్రా క్లాత్ అయితే తీసుకున్నాను. తర్వాత ఎల్ స్కేల్ని ఇలా తిప్పేసుకుని ఈ కోర ఉన్న దగ్గర కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. మీరు ఎల్ స్కేల్ అనేది ఉపయోగించుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక పావు ఇంచు. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో ఎగస్ట్రా ఖర్చుని అలాగే కటింగ్ అయితే చేసేసుకోవాలి. అయితే మనకి ఎప్పుడైనా సరే నార్మల్ బ్లౌజ్ ఇచ్చినా బోట్ నెక్ బ్లౌజ్ ఇచ్చినా సరే ఒకటే మెథడ్ అండి. చెస్ట్ లూజ్ అనేది తెలుసుకోవాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా నీట్గా సర్దేసుకుని మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో నాకు ఇచ్చేసి ఇలాగా నాకు బోట్ నెక్ ఇచ్చారు కానీ ఇది బోట్ నెక్ లా కూడా లేదండి. ఫ్రంట్ వచ్చేసి కొంచెం డీప్ ఉంది, వీళ్ళకి బోట్ లా కావాలంట. బోట్ అంత బాగా రాలేదు, మీరు మీ స్టైల్లో కుట్టమని చెప్పారు. సో మనం స్టైల్లో కుట్టాలనుకుంటే వీళ్ళ షోల్డర్ అవసరం లేదండి మనకి. ఇలా నీట్గా అద్దుకున్న తర్వాత చంక కింద నుంచి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. నాకు వచ్చేసి పదహారున్నర దాకా వచ్చిందండి. కొంచెం సాగతీస్తుంటే పదహారున్నర దాకా వస్తుంది. ఇదిగో పదహారున్నర కన్నా ఒక గీత తక్కువ ఉంది, ఎనిమిది పావు కింద తీసేసుకోవచ్చు. ఓకేనా? అంటే ఇది వచ్చేసి మన రూల్ ప్రకారం, అంటే మన బ్లౌజ్ ప్రకారం చూసుకుంటే ముప్పై మూడో సైజ్ అనమాట. సో మనకి ఎంత వచ్చింది, పదహారున్నర అంటే ఎనిమిది పావు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ హైట్ తెలియాలంటే బ్యాక్ పార్ట్ నుంచే తీసుకోవాలి. ఈ గీత దగ్గర నుంచి మన బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్స్ ఉంటాయి కదా, దాన్ని తినగా ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా. స్ట్రేట్గా లైన్ అనేది వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా మనకి ఎనిమిది పావుకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండించులు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక స్ట్రైట్గా ఇంకో రెండు ఇంచులు అనేది లైన్ వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్ కావాలి కదా, నేను ఎలా తీసుకుంటానని చెప్తాను. మనకి పదహారున్నర అంటే ఎనిమిది పావు కదా, ఎనిమిది మీద మూడు గీతలు. మనకి థ్రెడ్ పెట్టుకోవాలనుకుంటే ఐదు ఇంచులు, ఫుల్ షోల్డర్ కావాలి హుక్స్ పెట్టుకోవాలనుకుంటే ఐదున్నర. సో నేనైతే ఐదు ఇంచులు అయితే మార్కింగ్ వేస్తున్నానండి. పదమూడు మీద మూడు గీతలు వచ్చినాయి. దీన్ని రెండు కింద మన మార్కింగ్ వేసేసుకుంటే సిక్స్ పాయింట్ సిక్స్ అనేది వచ్చిందనమాట. అంటే ఆరున్నర కన్నా కొంచెం ఎక్కువ, పావు తక్కువ ఏడు కన్నా ఏడు వరకు తీసుకోవచ్చు. మళ్ళీ చూపిస్తాను చూడండి, ఎయిట్ పాయింట్ త్రీ కదా మనకు వచ్చింది. ఎయిట్ పాయింట్ త్రీని మనకి ఐదు ఇంచులు కలుపుకుంటే వెనకాల థ్రెడ్ పెట్టుకోవాలి, ఐదున్నర కలుపుకుంటే ఫుల్ షోల్డర్ అనేది వస్తుంది. వీళ్ళైతే హుక్స్ పెట్టినా పర్లేదు, థ్రెడ్ పెట్టినా పర్లేదు అన్నారు. కాబట్టి నేను ఏం చేస్తున్నా అంటే ఫుల్ షోల్డర్ అయితే తీసేసుకుంటున్నాను.
మనకి సెవెన్ ఇంచులు అయితే వచ్చింది. సిక్స్ పాయింట్ నైన్ అంటే సెవెన్ ఇంచులు కదా. నేను అదే మార్కింగ్ ఇక్కడ కూడా వేసుకుంటున్నానండి. సిక్స్ పాయింట్ నైన్ వరకు వేసుకుంటున్నాను. డౌన్ వచ్చేసి ఏడు ఇంచుల వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఏడు ఇంచులు తీసుకుని చిన్న సైజ్ బ్లౌజ్కి మనకి బోట్ నెక్ దగ్గర ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా క్రా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇలా ఎల్ షేప్ అనేది ఇచ్చేసేయండి. అయిపోయిన తర్వాత మన దగ్గర కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, దాంతో ఈ ఎల్ షేప్ దగ్గర ఎల్ షేప్ దగ్గర టచ్ అయ్యేటట్టు కర్వ్ అనేది తీసుకోవాలి. ఇలా చూడండి, ఇలా కర్వ్ అనేది తీసేసుకోవాలి. అయితే మనకి షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకోవాలి. స్లోప్ ఇస్తాం కదా, ఆ స్లోప్ కూడా వదిలేసుకుని మనం మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, ఇది అయిపోయింది కదా. ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇక్కడ స్లోప్ ఇస్తాం కదా, ఆ స్లోప్ కావాల్సిన కూడా ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోవాలి. కింద నుంచి ఇలా చెక్ చేసుకుంటే మనకి ఎంత రావాలి, ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి ఏడున్నర ఏడున్నర రావాలి. కానీ ఏడున్నర కన్నా మనకి కొంచెం తక్కువే వచ్చిందండి. మనకి ఇది సన్నగా ఉంటారు కాబట్టి ఒక పావు ఇంచ్ అంతా మన వైపుకు మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా వేసుకుంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. సన్నగా ఉన్న వాళ్ళకి ఇది బాగా సెట్ అవుతుందండి. ఒక పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచ్ వరకు క్రాస్కి ఇలాగా మార్కింగ్ వేసుకుని అక్కడి నుంచి కరువు తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్కడ లూజు టైట్లు రావన్నమాట. సన్నగా ఉన్న వాళ్ళకి మాత్రమే, అందరికీ కాదు. బాగా సన్నగా ఉన్న వాళ్ళకి చిన్న సైజు బ్లౌజులకి. సో నాకైతే కరెక్ట్గా ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇక్కడ ఇక్కడ నుంచి షోల్డర్ మార్కింగ్ అనేది ఒకటి వేసేసుకోండి. అక్కడ నుంచి మనకి నెక్ కోసం ఖర్చు కోసం ఇంకొక మార్జిన్ సరిపోయింది. నాకు ఫుల్గా ఎంత వచ్చింది, మూడున్నర వచ్చింది. డౌన్ కూడా నేను మూడున్నర తీసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ మూడున్నర తీసుకుంటున్నాను. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, దీన్ని ఇలాగా ఇలా రావాలన్నమాట. ఇలా వస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చూసుకోవాలి. చూసుకుని మనం కర్వ్ అనేది తీసుకోవాలి. ఇలా నీట్గా రావాలండి. ఇలాగా చూసారా, ఇలా రావాలన్నమాట. ఇలా వస్తేనే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇక్కడ కూడా కర్వ్ అనేది నీట్గా తిరగాలి. ఇలాగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేయండి. ఉక్సు పట్టి కోసమైనా సరే, థ్రెడ్ పెట్టుకుందామని సరే, ఏదైనా సరే. నెక్ డీప్ తెలియాలంటే కింద నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, హైట్ ఎంత ఉందో పట్టి హైట్ మార్కి వేసుకుంటే ఖర్చుతో కలిపి మనకి నెక్ డీప్ అనేది తెలిసిపోతుంది. మొత్తానికి మనకు ఎంత వచ్చిందంటే ఐదున్నర దాకా వచ్చింది. చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి రెండున్నర విడ్త్ ఇవ్వండి. విడ్త్ అనేది రెండున్నర ఇవ్వాలి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఇలాగా ఇక్కడ కూడా స్ట్రైట్గా, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు కరువు స్కేల్ ఉంటుంది కదా, దీంట్లో ఫస్ట్ అయితే కరువు ఇలా తీసేసేయండి. కరువు తీసేసుకుని ఇలాగా ఇలా క్రాస్గా పెట్టేసుకుంటే మనకి డ్రాప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ రౌండ్ తిప్పడం ఇబ్బందిగా ఉంటే మన దగ్గర కరువు స్కేల్ ఉంది కదా, ఆ కరువు స్కేల్ తోటి కూడా మనం కరువు అనేది తీసేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకుంటే మనకి ఇంకా బాగా కరువు వస్తుందండి. ఇంకో చూడండి ఎంత బాగా వచ్చిందో, అలా వస్తుంది అనమాట. ఓకేనా.
ఇది ఒక చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే మనకి బోట్ నెక్ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చిన్న సైజు బ్లౌజ్కి ఇలా మన వైపుకు ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని రౌండ్ తీసుకున్నామంటే మీకు ఎక్కడా కూడా లూజు టైట్లు రావన్నమాట. నడుము లూజు ఇరవై ఎనిమిది ఉందండి, దాంట్లో సగానికి నాలుగు భాగాలు చేస్తే ఏడు ఇంచులు, దీనికి డాట్ కోసం వన్ ఇంచు కప్పితే ఎనిమిది ఇంచులు. ఎనిమిది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని దీన్ని సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. హైట్ వచ్చేసి పాతకు నాలుగు వరకు తీసుకోండి సరిపోతుంది. ఇలాగా అంతేనండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ మాత్రం చంక దగ్గర మాత్రం మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసుకుంటే సరిపోతుంది. చూడండి మళ్ళీ చూపిస్తాను, కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది ఏడున్నర అనేది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ లోత్ అనేది అంటే మనకి క్రాస్గా తీసుకోవాలన్నమాట, ఇలా క్రాస్గా. అదే డీప్ నెక్ బ్లౌజ్ లెక్క అయితే నెక్ వైపు తీసుకోవాలి. చూడండి ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, అది కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? ఇదొక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం కొంచెం లోపలికి మా మన వైపుకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. చూసారు ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇక్కడ ఈ కూర ఉంది కదా, దీనికి మీరు కింద పట్టి కింద అతుక్కోవచ్చు. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను స్లోప్ అనేది కుట్టేటప్పుడు ఇస్తానండి, ఇప్పుడు ఇవ్వను. కుట్టేటప్పుడే క్రాస్గా ఇచ్చేస్తాను. నెక్కకైనా సరే కుట్టేటప్పుడే క్రాస్గా ఇస్తాను. నేను డ్రాప్ కూడా కట్ చేయనండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు చేస్తాను. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది స్పెషల్గా ఒక వీడియో రూపంలో చూపిస్తాను, అది బాగా అర్థమవుతుంది మీకు. సో ఇదండి ఈరోజు వీడియో, చిన్న సైజ్ బ్లౌజ్కి బోట్ నెక్. Thank you.